ఇక్కడవే వెళ్ళకు ఆ సైకిల్ తో దించలేవరా నేను దించుతాను ఏం కాదులే వస్తున్నా ఆగు బై అమ్మా అర్జున్ ఆగురా ఏంటమ్మా నేను కొంచెం డ్రాప్ చేస్తాను వద్దమ్మ ఫ్రెండ్స్ అందరూ నన్ను ఏడిపిస్తారు ఆగురా బై అమ్మా రే అర్జున్ కూర్చో వెస్పరా రే ఆ లంచ్ బాక్స్ పెట్టిస్తాను లంచ్ బాక్స్ ఏ వద్దమ్మ నేను స్కూల్ కి వెళ్తానా నేను క్యాంటీన్ లోనే తినేస్తాలే అర్జున్ అదే మా ఇల్లు బ్రదర్ ఇక్కడే చిన్నప్పుడు ఆడుకునేవాడిని ఇప్పుడు చనిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళాలంటే చాలా నర్వస్గా ఉంది బ్రదర్ ఇలా ఏడుస్తు చూసింది లేదు మా నాన్న నా పెస్ట్రేండ్ బ్రదర్ ఆయన కళ్ళు ఎదురు ఏడుస్తుంటే పట్టుకొని ఏడుద్ది నాని కూడా చెప్పలేకపోయాను సారీ బ్రదర్ ఏడు కంట్రోల్ అవ్వట్లేదు మిమ్మల్ని ఎలా ఓదారో చాలో తెలియట్లేదు బ్రో ఏంటి బ్రో గుర్తుకొచ్చిందా మా నాన్న సిబిఐటీలో ప్రొఫెసర్ మా అమ్మ హౌస్ వైఫ్ మా ఇంటికి మా అమ్మే డాన్ మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ బ్రదర్ నేను మా నాన్న కలిసి మందు కూడా వేసేవాళ్ళం కానీ మా అమ్మకి దొరికేమో నేను అర్జున్ని ఎంబీఏ చదివేటప్పుడు కలిశాను అండ్ బీ ఇన్స్టెంట్లీ క్లిక్డ్ మా లవ్ స్టోరీ కాలేజ్ మొత్తం ఫేమస్ అర్జున్ కోపం ఇంకా ఫేమస్ కానీ నా మాట వినేవాడు ఆ విషయం మా నాన్నకు తెలిసి అస్సలు ఒప్పుకొని అన్నారు అర్జున్ ఫాదర్ కూడా కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేశారు కానీ మా నాన్నే ఆయన్ని చాలా ఇన్సల్ట్ చేశారు ఆ తర్వాత అర్జున్ ఇంట్లో కూడా అమ్మాయి వాళ్ల పేరెంట్స్ కి ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగకూడదని చెప్పి మాకు సపోర్ట్ చేయలేదు ఓయ్ బటర్ఫ్లై పెళ్ళి చేసుకుందామా పెళ్ళి చేసుకుందామా మా పెళ్ళితో మా ఇంట్లో వాళ్ళకి మేము దూరం అయిపోయాం ఫస్ట్ టైం లైఫ్ అంటే భయం వేసింది మాధవి అప్పుడప్పుడు వాళ్ళు నాతో ఫోన్లో మాట్లాడేది కానీ నేనే అమ్మ కూడా నన్ను అర్థం చేసుకోలేదనే కోపంతో వాళ్ళకి పూర్తికి దూరం అయిపోయా పెళ్ళయ్యాక మాధవి ఫస్ట్ బర్త్డే అని ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశాం బ్రదర్ కానీ రిటర్న్ వచ్చేటప్పుడే నా గురించి బ్రదర్ మీ గురించి చెప్పండి నాకు మీ గురించి ఏమీ తెలీదు నా లైఫ్ కూడా మీరు నా బాడీలోకి వచ్చే ముందు వరకు చాలా హ్యాపీగా బ్రో మీరు వచ్చిన తర్వాతే లైఫ్ అంతా చిందర వందరగా హౌస్ అరెస్ట్ లాగా అయిపోయింది అన్నమాట సారీ బ్రదర్ బ్రదర్ ఆ రోజు మాధవిధియా చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళారు కదా ఆయన ఇలాంటిదే గ్రీస్ లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పారు వన్ మినిట్ కొన్ని దశాబ్దాల క్రితం గ్రీస్ పక్కన ఒక గ్రామంలో సైటన్ వర్షిప్ ద్వారా అతీత శక్తులు వస్తాయని ఒకడు రహస్యంగా బలిచ్చేవాడు అది తెలుసుకున్న ఆ ఊరి జనం వాణ్ణి చంపేశారు కానీ కొంతకాలం తర్వాత ఓ చిన్న పిల్లాడికి అద్దంలో ఆ మాంత్రికుడు కనిపించేవాడు వాణ్ణి ఆ పిల్లాడి శరీరం నుంచి తరిమేయడానికి వేరే దారి లేక ఆ పిల్లాడిని కూడా చంపేశారు అంటే నేను చచ్చిన తర్వాతే నా బాడీలోంచి వెళ్ళిపోతా అంటావు అలా మాట్లాడదు బ్రదర్ నీకేం కాదు అప్పట్లో అంటే పాతకాలం ఇప్పుడు ఎన్నో టెక్నాలజీ వచ్చినాయిగా నేను ఐడియాస్ ఆలోచిస్తాను బ్రదర్ మీరు ఆలోచించండి మీకే ఇబ్బంది లేకుండా మీ బాడీ నుంచి బయటకెళ్ళిపోతాను పొద్దున్నేసి మళ్ళీ డిస్కస్ చేద్దాం గుడ్ నైట్ బ్రదర్ బ్రో రాత్రి అంతా ఆలోచించా యూట్యూబ్లో లో కూడా వెతికా దెయ్యం వైలెంట్ అయితే బాడీ నుంచి బయటకెళ్ళిపోతుంది మీకు ఓకే అంటే నేను వైలెంట్ ఏమైనా ట్రై చేయనా బాడీ నుంచి బయటకెళ్ళిపోతానో ఊరిక బ్రో రాత్రి వీడియో కొత్తగా కొత్త అదేమొద్దు లెట్స్ ఫాలో ద రూల్స్ ప్రిస్క్రైబ్ బై డాక్టర్ బ్రో ఎందుకు బ్రో భయపడేస్తావు నేను ఎవరిని భయపెట్టను ఎవరిని ఏమి నా పార్టీకి నేను ఏదో వైలెంట్గా ట్రై చేస్తా వర్కౌట్ అయితే సూపరు లేదంటే డాక్టర్ చెప్పింది ఫాలో అయిపోదాం నీకు మరీ నా బాడీలో నుంచి ఇంత ఆరటంగా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను కానీ ట్రై చేసే ముందు బ్రో నా గురించి మీకు కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పాలి విల్ యూ నోట్ ఇట్ డౌన్ బేసిక్గా నేను నడిస్తే టైర్డ్ అయిపోతాను బ్రో వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది అదే స్విమ్మింగ్ పూల్లో దూకితే ఫీవర్ వచ్చేస్తుంది ఎండను చూస్తే చాలా బ్రో చెమట వచ్చేస్తుంది సో ఇలాంటివన్నీ మైండ్ లో పెట్టుకుని నువ్వు ఎంత వైల్డ్ గా ట్రై చేసుకో అంటే అంత వైల్డ్ గా ట్రై ఫుల్ సపోర్ట్ నీకే దీస్టేక్